హాయ్ అండి, ఎంత ట్రై చేసినా కూడా ప్లస్ గుర్తు రావట్లేదు అన్న వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది, కొత్త వారికి బాగా ఉపయోగపడుతుంది. కింద ఇది hands అనమాట. హ్యాండ్ మెయిన్ వచ్చేసి హ్యాండ్ కరెక్ట్గా ఉంటేనే మీకు ప్లస్ గుర్తు అనేది వస్తుంది. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ పెట్టాను. ఇక్కడ చూడండి, నేను కటింగ్ చేసినప్పుడు కరెక్ట్గానే కటింగ్ చేశాను అని అనుకున్నాను అనమాట. కానీ ఇక్కడ లేయర్ అనేది ఈక్వల్గా లేదు. ఇక్కడ చూసారా ఎంత క్రాస్గా వచ్చిందో, అక్కడ కూర అనేది క్రాస్గా వచ్చిందనమాట. ఆ విషయం తెలియక మనం ఏం చేస్తామంటే కరెక్ట్గా పెట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్తాము. దానివల్ల మనకి ఎక్కువ తక్కువ చంక దగ్గర వస్తుంది. అది ప్లస్ గుర్తు రాకపోవడానికి మెయిన్ కారణం. సో ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకోండి. క్లోజ్ చేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి కార్నర్కి. ఇంకా ఏమి పైపింగ్ వేయాలనుకుంటే మీరు వేసుకోవచ్చు, కానీ వీళ్ళు ఏం చెప్పలేదు నాకు పైపింగ్ వేయమని. జస్ట్ నార్మల్గా ఇలా ఉల్టా తిప్పేశారు అంతే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ తోటి మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని చక్కగా హ్యాండ్ తోటి నీట్గా ఇలాగా సర్దుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం నీట్గా ఇలాగా సర్దుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా మొత్తం కూడా అంతే, ఇటువైపు కూడా అంతేనండి. ఇలాగా ఇటువైపు కూడా ఇలా తిప్పేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న ఒరిజినల్ క్లాత్ని ఇలా ఎగస్ట్రా ఉన్న ఒరిజినల్ క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అంటే హ్యాండ్ మిడిల్ అని మనము జాయిన్ చేసేటప్పుడు బాగా యూజ్ అవుతుంది. సైడ్కి కట్ చేసిన పీసెస్ని ఇలాగా జాయింట్ వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. ఇలా నీట్గా ఇలా లోపలికి పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇంకోటి వచ్చేసి పక్కకు వచ్చేస్తుంది అనమాట. మీరు కరెక్ట్గా నేను చెప్పినట్టు కట్ చేశారంటే మీకు కొంచెం కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు, ఎక్కడికక్కడ అడ్జస్ట్మెంట్ చేసేసమాట. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చెప్తాను, ఇక్కడ ఇంకొక టిప్ చెప్తాను మీకు. మీరు ఒకటి విషయం బాగా గమనించారు కదా, కింద మనకి లేయర్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఓకేనా? ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర, ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా నీట్గా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. అప్పుడే మీకు ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఒక వచ్చేసి రెండో టిప్పు. ఓకేనా? చూడండి, ఇలా ఈక్వల్గా రావాలన్నమాట. చూసారా ఎంత ఈక్వల్గా వచ్చిందో, అలా ఈక్వల్గా రావాలి. చూడండి, ఏమన్నా అటు ఇటు అయితే మాత్రం కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ చూడండి ఇక్కడ స్ట్రేట్గా లేదనిపించింది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి, అప్పుడు ఈక్వల్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకొక హ్యాండ్ కట్ చేసేటప్పుడు మనం జాయింట్లు ఎలా వేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు మనకి ఎలా వస్తుంది, ఇలా వస్తుంది కదా హ్యాండ్ కట్ చేసేటప్పుడు సైడ్కి మనకి అతుకులు పడతాయండి. ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటే ఖచ్చితంగా లైనింగ్ బ్లౌజ్కి అతుకులు పడతాయి. ఈ అతుకులు పీస్ని సపరేట్గా కట్ చేయాల్సిన అవసరం లేదు. కరువు తిరిగిన చోట ఈ పీసులు ఉంటాయన్నమాట. ఇవి ఎగ్జాక్ట్గా సరిపోతాయి, మనకి ఎలాగైతే షేప్ రావాలో అలా సరిపోతాయి. సో ఇది అయిపోయిన తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. మీరు ఎక్కడ జాయిన్ చేసుకున్నా కూడా ఒక టాప్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి, లేదంటే మీకు పీలుకుపోతుంది అనమాట. రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే ప్లస్ గుర్తు వస్తుంది. మేబీ ఇది ఆల్రెడీ విన్న వాళ్ళకి కొత్త ఏం అనిపించదు, కానీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ప్రతి టిప్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను కూడా మీ స్టేజ్ నుంచి వచ్చాను కదా, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా అవునా ఇది ఇలా చేస్తే ఇలా వస్తుందన్న ఫీలింగ్ మనకు వస్తుందన్నమాట. కొత్తగా ఉన్న వాళ్ళకి మాత్రమే, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇందులో ఏముంది అనిపిస్తుంది, కానీ అసలు ఏమి రాని వాళ్ళకి ఇది ఒక మంచి పెద్ద టిప్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఇది హ్యాండ్ కోసం కట్ చేసిన పీసు, బార్డర్ ఉన్నది కట్ చేశాను. దీన్ని సగానికి కట్ చేసుకోండి. ఇలాగా కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని సగానికి కట్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా సగాన్ని పెట్టేసుకుని కట్ చేసుకుని దీనిపైన దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ హ్యాండ్ అయితే కరెక్ట్గానే ఉందండి. రెండో హ్యాండ్ కట్ చేసి కుట్టాను చూసారా, అది మాత్రం మనకి ఇక్కడ లాస్ట్లో కొంచెం ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవన్నమాట. అది ప్రతిదీ చూసుకోవాలి మనం. అంత ఈజీగా ప్లస్ గుర్తు కూడా వచ్చేది. బ్లైండ్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయామనుకోండి అది కూడా మనకి ప్లస్ గుర్తు కాకుండా, అంటే అది వచ్చినంత మాత్రాన రానంత మాత్రాన బెనిఫిట్లు లాస్లు ఏముండవు, చూడడానికి బాగుంటుంది అనమాట. మంచి నీట్గా కుట్టినట్టు అనిపిస్తుంది. అది రానంత మాత్రాన మనకి ఫిట్టింగ్ ఏం పాడైపోదు. ఇది ఉల్టా అంతా తిప్పేసి మంచిగా లైనింగ్ అంతా అతుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుని ఈ క్లాత్ని సైడ్కి అతుకులు వేసుకోవాలన్నమాట. నేను లైనింగ్ క్లాత్ కూడా ఇలాగే కట్ చేసుకుని సైడ్కి అతుకులు వేసానండి. ఈ సైడ్ ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మళ్ళీ ఇంకోటి కూడా అంతే. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఒక స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేయండి. హ్యాండ్ లూజ్ని కరెక్ట్గా పెట్టేసుకుని ఇప్పుడు నేను కూడా ఇదంతా అతికేస్తున్నాను. అతుక్కోపోతే మనకి అటు ఇటు వెళ్ళిపోతుంది అనమాట. ఇలా అతికేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి, సరిపోతుంది. చూడండి ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి అంతే. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి రెండు hands దగ్గర దగ్గర పెట్టి చూపిస్తాను ఎంత కరెక్ట్గా వస్తుందో. ఇలా రావాలన్నమాట, ఓకేనా? ఈ రెండు కూడా ఇలా ఈక్వల్గా వస్తే మనకి ప్లస్ గుర్తు అనేది ఈజీగా వస్తుంది. సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.